Welcome to Vantavahini and vlogs. నేను మీ శ్వేతాని. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో ఇడ్లీలు పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూడండి, ఇడ్లీలు తెల్లని పువ్వుల్లా మెత్తగా దూదుల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా కొన్ని tips పాటిస్తూ చేసామంటే ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, మన ఇడ్లీలు ఎంత pluffyగా, స్పాంజీలా, మెత్తగా, దూదుల్లా, తెల్లగా ఎంత బాగా వచ్చాయో. ఈ ఇడ్లీలను చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇవి ముసలి వాళ్ళకు పెడితేనైతే మురుసుకుంటూ తింటారు అనుకోండి. చూడండి, ఇంకా ఎందుకు లేటు, ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు మినపగుళ్ళను వేసుకోవాలి. ఈ మినపగుళ్ళని 2 సార్లు నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, 2 సార్లు కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 గ్లాసుల వాటర్ని పోసుకొని మినపగుళ్ళను నానబెట్టుకోవాలి. ఇలా నీళ్లు పోసుకొని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. 4 గంటల పాటు నానితేనే మనకు ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే పప్పు గ్రైండ్ చేసుకున్నప్పుడు చాలా మెత్తగా కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు పప్పు నానబెట్టుకున్న 2 గంటల తర్వాత ఇలా బౌల్ తీసుకొని ఒక గ్లాసు మినపగుళ్ళకి 2 గ్లాసుల ఇడ్లీ రవ్వను కూడా తీసుకోవాలి. ఒకవేళ మీరు గ్రైండర్లో పట్టుకుంటే మీరు ఒక గ్లాసు మినపగుళ్ళకు 3 గ్లాసుల ఇడ్లీ రవ్వను కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వ మునిగేంత వరకు నీళ్లను పోసుకోవాలి. చూడండి, ఇడ్లీ రవ్వ బాగా మునిగింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఇడ్లీలు తెల్లగా వస్తాయన్నమాట. చూడండి, 4 గంటల తర్వాత మనకు పప్పు ఇడ్లీ రవ్వ ఎంత పర్ఫెక్ట్గా నానిపోయిందో. ఇలా మనం 2 గంటల పాటు ఇడ్లీ రవ్వను నానబెట్టుకోవడం వల్ల మనకు ఇడ్లీలు pluffyగా, సాఫ్ట్గా, మెత్తగా వస్తాయన్నమాట. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న మినపగుళ్ళను ఇలా ఒక మిక్సీ జార్లోకి ఇప్పుడు ఇందులోకి కూల్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా ఒక సీక్రెట్ టిప్పే. ఇలా కూల్ వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల పిండి pluffyగా, స్మూత్గా వస్తుందన్నమాట. మీరు 2 ఐస్ క్యూబ్స్ని కూడా వాడుకోవచ్చు.
చూడండి, ఈ పిండిని ఒక 10-15 నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా 10-15 నిమిషాలు గ్రైండ్ చేసుకోవడం వల్ల మనం గ్రైండర్లో వేసుకుంటే పిండి ఎలా ఎదిగి మంచిగా స్మూత్గా వస్తుందో ఇలా మిక్సీలో వేసుకున్నా కూడా అలాగే వస్తుంది. ఈ పిండి ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చిందో రాదో తెలుసుకోవడం కోసం ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ పిండిని అందులోకి వేసుకోవాలి. ఇలా వేయగానే చూడండి ఎంత పర్ఫెక్ట్గా పైకి తేలిందో. ఇప్పుడు మళ్ళీ వేసి కూడా చూపిస్తాను చూడండి. అందులో వేయగానే ఇలా పిండి పైకి తేలాలి. ఒకవేళ మునిగిందంటే మనకు పిండి పర్ఫెక్ట్గా కాలేదన్నమాట. మీకు అలా మునిగితే మళ్ళీ ఒక 5 నిమిషాలు పిండిని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక పెద్ద బౌల్ తీసుకొని పిండి మిశ్రాన్ని అంతా అందులోకి వేసుకోండి. ఇలా పెద్ద బౌల్ తీసుకుంటేనే మనకు పిండి పులిసినా కూడా బయటపడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వను కూడా ఇలా నీళ్ళంతా వెళ్ళే వరకు ఇలా బాగా గట్టిగా పిసుకొని రవ్వనంతా ఆ పిండిలోకి వేసుకోవాలి. ఒకవేళ మనం అలానే వేసామంటే మనకు పిండి బాగా లూజ్ అయిపోతుందన్నమాట. చూసారుగా, అంతా ఇలా వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ పిండి అంతా కలిసి చక్కగా బ్యాలెన్స్ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నైట్ అంతా అంటే 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, 8 గంటల తర్వాత మనకు పిండి ఎంత బాగా పులిసిందో పిండిని చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఇడ్లీలు ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో. ఇలా ఒకే డైరెక్షన్లో పిండిని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని మనకు ఈ రోజుకి సరిపడా పిండిని అందులోకి వేసుకోవాలి. మీకు టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. చూడండి, పిండి చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. మనకు పిండి గట్టిగా ఉందంటే ఇడ్లీలు గట్టిగా వస్తాయి, మరీ లూజుగా ఉందంటే పర్ఫెక్ట్గా షేప్ రావు ఇడ్లీలు. ఇలా కన్సిస్టెన్సీ కాస్త పర్ఫెక్ట్గా ఉంటేనే ఇడ్లీలు చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ పాత్రను తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఈ గ్లాసు వాటరు మనకు బాగా మరగాలి.
గ్లాస్ వాటర్ మరిగేంత వరకు ఇప్పుడు మనం మళ్ళీ ఇడ్లీ పాత్రలను తీసుకొని అందులోకి కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకొని ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే అన్ని పాత్రలకు కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, ఈ పిండిని ఇప్పుడు ఆ పాత్రలో వేసుకోవాలి. మనం ఇడ్లీ పిండి పాత్రలో వేయగానే ఎంత పర్ఫెక్ట్గా స్ప్రెడ్ అవుతుందో చూడండి. ఇలా ఉండాలన్నమాట మనకు కన్సిస్టెన్సీ. అప్పుడే రవ్వ బాగా పువ్వుల్లా ఉడికి మనకు ఇడ్లీలు మెత్తగా వస్తాయి. అన్నిట్లలో ఇలా పిండిని వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కూడా మరిగిపోతున్నాయి. ఈ ఇడ్లీల పాత్రల్ని మనం అందులో పెట్టుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇడ్లీలను ఉడికించుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత మన ఇడ్లీలు ఎంత pluffyగా పొంగుతూ మెత్తగా వచ్చాయో. ఇప్పుడు ఈ ఇడ్లీలను ఒక స్పూన్తో తీసుకొని ప్లేట్లో వేసేసుకోవడమే. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా కొన్ని tips పాటిస్తూ చేసామంటే మనం బయట తిన్నప్పుడు ఇడ్లీలు ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయో మనం ఇంట్లో చేసుకుంటే కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.